కృతజ్ఞత అనేది మనకు చాలా అవసరము. కృతజ్ఞత అనగా ఇతరులు మనకు చేసిన మేలులను మరవకుండా వారికి కృతజ్ఞత తెలపటం. ఎలా? Thanks చెప్పటం ద్వారా, లేకపోతే వందనములు చెప్పటము ద్వారా ఇతరులకు మనము కృతజ్ఞతలు తెలియచేయాలి. దేవుడు మనకు ఎన్నో మేలులు చేశాడు. ఈరోజు మనము ఇలా బ్రతికి ఉన్నామంటే అది దేవుడు చేసిన మేలులను బట్టి. అందుచేత ప్రతిరోజు ప్రతి క్షణము ఆ దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. మీరు ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారో, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారో, మీరు అంతగా అభివృద్ధి అవుతారు, చెప్తున్నాను.